సొంత ఇంటికి మరి సొంత మనుషులు వచ్చినట్టు ఉందంటే అలాగే సొంత ఇంటికి సొంత మనుషులు వచ్చినట్టు ఉంది, కొత్తగా అనిపించట్లేదు నాకేముంది.
ఇలా చూడు,
జై జనసేన, జై జనసేన.
ఇలా చూడండి.
భక్తుల బలరామకృష్ణ నాయకత్వం, భక్తుల బలరామకృష్ణ నాయకత్వం.
Okay sir. Okay sir.
ఉండండి ఉండండి, అలా ఉండండి, తీసేయకండి.
ఫ్రీగా ఉండండి కాసేపు. ఇటు పక్క ఉండండి, ఇటు పక్క రండి.
కాదండి
మీరు ఇటు కొంచెం అలా జరిగితే దగ్గర కండు
మేడం, కాదు మేడం గారిది 6 నెలలు కళ అందరూ కలపాలండి. పూలు వాసన బాగుంది.
జై జనసేన, జై జనసేన.
లైన్ అవుతున్న తర్వాత కొంచెం ఎదరలాగా మొత్తం ఫ్రేమ్ అవుతుంది.
తల పెట్టాను.
నాయుడు వేసుకున్న వాళ్ళు వచ్చేస్తారు.
అయ్యో నాకైతే తెలియదు.
జై జనసేన, జై జనసేన.
మెయిన్ ఫోటో తీసుకు ఉండండి, మెయిన్ ఫోటో తీసుకున్నాక మీరు ఉంటుకోండి, మిగిలిన వాళ్ళు మారుతుంటారు.
ఇలా చూడొచ్చు.
నెంబర్ గారు రండి.
రామగారు కుర్చీ అడ్డొత్త తీసి
పర్లేదు పర్లేదు, అలా లాస్ట్ మామూలు పూలు కూడా పెడదాం.
Okay sir.
Main నాయకులు అయిపోక ఫోటో తీద్దాం మళ్ళీ.
నాయుడు కొద్దిగా ఇంకా జరిపి ఇంకా మనం ఈ కనిపించేలాగా.
మొత్తం అంతా కలిసి పెడదాం.
బాబా.
ఒకసారి అనండి ప్రేమ,
భలే భలే.
ఒకసారి ప్రేమ కూడా వేసాడు.
కొద్దిగా రాజుగారు వెనకాల ఉండి ఆయన దొర వెనకాల ఒక ఆయన ఫోటో చూడు.
ఒకసారి ఎలా చూడండి అన్న.
ఆయన వెనకాల ఉండి ఫోటో చూడు కొద్దిగా. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ నాయకత్వం.
తమ్ముడు
నెంబర్లో
ఇటు చూడు తమ్ముడు, ఇటు చూడు కెమెరా.
కొండే.
తమ్ముడు ఇటు చూడు, ఇటు చూడు.
కొండగిరి కూటమిలో ఉన్నాడు కదా,
అదే కూటమి కదా అని ఒకసారి ఫోటో తీయించుకుందాం.
రమ్మనండి భలే కలిపి కూడా తీయచ్చు. అంటే కూటమిలో ఉన్నారు కదా మీరు, నేను ఇక్కడ మరి మీరు మాకు సేనా నాయకులు.
మీరు ఒకటే, నీకు అర్థమైంది, మీరు ఒకటే కదా ఇప్పుడు దాకా అది.
ఆయన మాకు ఆ పేటలోకి వెళ్తే లీడరు రామాలయం. మనకు ఆ గుడి స్టోరీ ఒకటి ఉంది. ఆ గుడికి మన స్లాబ్ వేస్తాను గుర్తుందా మీకు? ఆ పని మొదలెడదాం చూడండి.
నువ్వు పార్టీలో ఉన్నట్టే కూటమి కదా అది. బద్రి రండి బాబు.
ఒకసారి మళ్ళీ ఒకసారి ఆగండి. గ్రూప్ ఫోటో దిగా మళ్ళీ.
తీసాక మళ్ళీ
నాకు చెప్తే టైం అయిపోతుంది.
ఈసారి మళ్ళీ ఒక గ్రూప్ ఒకసారి గ్రూప్ ఫోటో
జై జనసేన, జై జనసేన. బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం. జై.
రండి, మన ఇద్దరం తీసుకుందాం ఏడుతో పాటు.
రాజేష్
అయిపోయిందండి. తెలుసు నాకు.
బద్రి.
వాళ్ళు ఇంట్లో భోజనం కూడా చేశారు.
నీకు అలా ఉంచు.
ఉన్నారా?
రైట్ హ్యాండ్ అండి, రైట్ హ్యాండ్.
ఇటు చూడదాం.
రైట్ హ్యాండ్ అండి. ప్రసాద్ ఇంకా
మీరు ఉన్నారు
అయిపోయిన కొంచెం జరగండి తమ్ముడు, కొంచెం.
కొంచెం అటు, కొంచెం అటు. ఇంకా
జై జనసేన, జై జనసేన.
సీనన్న, అటాల్ సీన్ గారు
శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు
అక్కడ దెబ్బలాడుకుంటే అక్కడికి వెళ్తాను.
ఎలా చూడండి అన్న ఒకసారి.
మీరు నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాలు తిరిగి భుజస్కంధాల మీద వేసుకుని జనసేన పార్టీని పూర్వం మీ బ్రదర్ ఎలా చేశారో అంతకంటే స్పీడ్లో మీరు పనిచేయాలని నేను ఆశిస్తున్నాను. మీ బాధ్యత ఏంటంటే ఒక ఊరు ఒక ప్లేస్ అని పెట్టుకోవద్దు, మొత్తం నియోజకవర్గం అంతా కూడా తిరిగి ఎక్కడ పార్టీని మనం అభివృద్ధి చేయాలి, ఎక్కడ ప్రజల సమస్యలు ఉన్నాయి, ఎక్కడున్న ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వండి. మీకు మంచి సముచిత స్థానం నేను కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. పార్టీ తరఫున మంచి పదవి. తర్వాత మీ బ్రదర్ ఏదైతే మనం చనిపోయారని ముందు గతంలో అనుకున్నామో, అంటే ఇప్పుడు ముందు చెప్పలేదు, మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఆయన కూడా గౌరవప్రదంగా ఉండే విధంగా త్వరలో ఒక మంచిది ఆయన శాశ్వతంగా కనిపించే విధంగా మనం ఇద్దరం మంచి నియోజకవర్గం అంతా బాధ్యత మీది.
అలాగే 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 బాబు, అలాగే బాబు,
మీరు మళ్ళీ దేని గురించి రోజు వచ్చి ఇక్కడ కూర్చొని ఇక్కడ ఎక్కడ చోట కూర్చొని మీరు ఆఫీసులో కూర్చొని పనిచేసి కొంత జనాలందరినీ కూడా ఉత్సవపరిచి పార్టీని బలోపేతం చేయండి గతంలో లేక.
అలా బాబు, తప్పకుండా బాబు, మీ నమ్మకాన్ని ఒమ్ము చేయను.
Thank you. ఉంది నమ్మకం కాదు, అయితే రాజకీయం నాది కాదు కాబట్టి మీరు ఏం పడతారో పడండి, రేపటి నుంచి మీరే రాజకీయం చేయాలి.
రా శ్రీనుబాబు.
అందరూ గతంలో చాలా బాగా కష్టపడ్డారండి. మీ గ్రామంలో కూడా నాగేశ్వరరావు కానివ్వండి, సత్యబాబు గారు కానివ్వండి, ఈ పెద్దరాజు గారు కానీ, వీళ్ళ ఇంకా రాంబాబులు ఉన్నారు, గట్టి రాంబాబు కానీ, ఎన్ఆర్బి రాంబాబు, వీళ్ళందరూ చాలా గట్టి వర్క్ చేశారండి మా కోసం. పాపం బ్లడ్ పెట్టి పనిచేశారు. ఆ వేళ ఏడ కాకుండా కూటమి నాయకులు కూడా పనిచేశారు. కొంతమంది రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఏమున్నా సరే చాలా భుజాల మీద పెట్టేసుకుని నన్ను మోసేసారు. నిజానికి డబ్బులు లేవు వాళ్ళకి. ఇలాగే కుటుంబం పెద్ద కుటుంబాలు కాదు, అయాల డబ్బులు లేవు. అంటే పేరు ఒడ్డోళ్ళు అనుకోలేదు, ఏదో ఒక ఉంది కదా. చాలా కష్టాలు పడి చాలా బాధలు పడి ఆ రోజు నన్ను ఎప్పుడో నమ్మకపోయినా కానీ వాళ్ళు నమ్మి నన్ను ముందు తీసుకెళ్లారు. వాళ్ళని కూడా కలుపుకుని మీరు అంతా కలిసికట్టుగా ముందు ప్రయాణం చేస్తే మీ భవిష్యత్తు మీ అందరిదే, భవిష్యత్తు మీ అందరిదే. రాబోయేది ఏదైనా సరే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతోనే నడుస్తుంది ఆంధ్రప్రదేశ్ అంతా. ఖచ్చితంగా ఇది మాత్రం నేను చెప్పగలను. అందరూ కలిసికట్టుగా పనిచేద్దాం, కలిసికట్టుగా సమస్యల పరిష్కారం చూద్దాం, కలిసికట్టుగా రాజనగరం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం. రాజనగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి దౌర్జన్యాలు మళ్ళీ రాకుండా, దుర్మార్గ పరిపాలన మళ్ళీ రాకుండా మనందరం కూడా ప్రజలకి రక్షణ కవచంగా ఉండి కాపాడదాం. దాంట్లో మీ వంతు మాత్రం మీరు భుజస్కంధాల మీద వేసుకుని పనిచేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. యువనాయకుడిగా నిన్ను కూడా గట్టిగా కోరుతున్నాను. మీ వాళ్ళందరికీ ఇదే. నేనైతే మా పిన్నమామ గారు ఇంకేం చెప్పక్కర్లేదు ప్రత్యేకించి. Thank you, thank you, thank you brother, thank you very much.